Hi friends, welcome to Homefoods9. ఇన్స్టెంట్గా చేసుకునే ఈ చిట్టి ఇడ్లీలు చాలా బాగున్నాయి, ట్రై చేయండి. ఒక కప్ అటుకులు తీసుకుని తగినంత వాటర్ పోసి 2 నుంచి 3 నిమిషాలు నానబెట్టుకోండి. దీనికి 1/3 కప్ బొంబాయి రవ్వ, 1/3 కప్ కర్డ్, తగినంత ఉప్పు, వంట సోడా, మిరియాల పొడి వేసి బాగా కలుపుకొని ఇలా చిన్న చిన్న ఇడ్లీలా చేసుకోండి. 2 నిమిషాలు హై ఫ్లేమ్లో, ఒక 15 నిమిషాలు లో ఫ్లేమ్లో ఇడ్లీ ఉడికించుకోవాలి. ఈలోపు పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర కొద్దిగా ఆయిల్ వేసి వేయించుకోండి. వీటిని చల్లార్చుకొని మిక్సీ బౌల్లో వేసుకుని చింతపండు, వెల్లుల్లి, ఉప్పు, చట్నీ పప్పు వేసుకుని చట్నీ ప్రిపేర్ చేసుకోండి. కొబ్బరి ఉంటే కొబ్బరి కూడా వేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి. దీన్ని తాలింపు వేసుకుని పక్కన పెట్టుకోండి. ఈలోపు ఇడ్లీ ఉడుకుంటాయి. 2 స్పూన్లు బటర్ వేసుకుని పచ్చిమిర్చి సన్నని తరుగు వేసి బాగా వేయించుకోండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, కొద్దిగా ఇంగువ వేసి బాగా వేయించుకొని ఈ ఉడికించిన ఇడ్లీలు ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఒక అర నిమిషం పాటు అటు ఇటు వేయించుకోండి, బాగా తాలింపు కలిసేలాగా. గార్నిష్ చేసుకుని సర్వ్ చేసుకోండి.